మీరు MEO గా బాధ్యతలు తీసుకున్నారు కదా, ఈరోజే తీసుకున్నారు. మాకు తెలిసిన విషయం సంఘటన మూలంగా మేము వచ్చినాం సార్. కాకపోతే ఇన్ని రోజులు ప్రధాన ఉపాధ్యాయులుగా, ఉపాధ్యాయులుగా ఎక్కడ పనిచేశారో ఆ మొత్తం డీటెయిల్స్ మాకు కావాలి సార్, ప్లీజ్.
నేను ప్రస్తుతం గెలివి జిల్లా పరిషత్ పాఠశాలలో గెజిటెడ్ HM గా పనిచేస్తున్నాను. అదేవిధంగా తానూరు మండల నోడల్ ఆఫీసర్ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాంకు కూడా పనిచేస్తున్నాను. ఇప్పుడు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఖాళీగా ఉన్నటువంటి MEO పోస్టులన్నింటినీ కూడా ఎంఎన్ఓలతోటి భర్తీ చేయడం జరిగింది. అందులో భాగంగా నాకు తానూరు మండల ఎంఏ ఎంఎన్ఓ పనిచేస్తున్న నాకు తానూరు మండల MEO గా నియమించడం జరిగింది, ఫుల్ అడిషనల్ ఛార్జ్తో.
సార్, మీకు ఈ MEO పదవి ఇవ్వడానికి అంటే ఇంతమంది ఉన్నారు కదా, ఆ కారణంగా మీకు ఎలా సెలెక్ట్ చేశారు?
ఇక్కడ సెలక్షన్ అనేది ఏం లేదు. ఇంతకుముందే మండల వైజ్గా మండల్ నోడల్ ఆఫీసర్ అని నియమించడం జరిగింది గత సంవత్సరం. అందులో సీనియారిటీ ప్రాతిపదికగా నియమించారు ఇది మండల యూనిట్గా. కాబట్టి ఇప్పుడు నేను మండల నోడల్ ఆఫీసర్గా పనిచేస్తున్న నాకు మండల విద్యాధికారిగా నియమించడం జరిగింది.
Okay sir, thank you sir. మీరు ఇచ్చిన సందేశాల ప్రకారం MEO గారు చెప్పడం ఏం జరిగిందంటే, నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం Tanur mandal Venkatesh T nine reporter. M E O గారు చెప్పడం ఏం జరిగిందంటే, నాకు అక్కడి నుంచే గైడ్లైన్స్ వచ్చాయి. ఇక్కడ ఉన్న MEO, స్థానికంగా ఉన్న MEO సుభాష్ సార్ గారు వేరెక్కడ పోయారు. ఆ రోజు ఈయనకు, ఈ సార్కు ఈ రోజే బాధ్యతలు ఇవ్వడం జరిగినది. ఈ సార్ పేరు MEO గారు నరేందర్ సార్. Thank you. మీరు MEO గా బాధ్యతలు తీసుకున్నారు కదా, ఈరోజే తీసుకున్నారు. మాకు తెలిసిన విషయం సంఘటన మూలంగా మేము వచ్చినాం సార్. కాకపోతే ఇన్ని రోజులు ప్రధాన ఉపాధ్యాయులుగా, ఉపాధ్యాయులుగా ఎక్కడ పనిచేశారో ఆ మొత్తం డీటెయిల్స్ మాకు కావాలి సార్, ప్లీజ్.
నేను ప్రస్తుతం గెలివి జిల్లా పరిషత్ పాఠశాలలో గెజిటెడ్ HM గా పనిచేస్తున్నాను. అదేవిధంగా తానూరు మండల నోడల్ ఆఫీసర్ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాంకు కూడా పనిచేస్తున్నాను. ఇప్పుడు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఖాళీగా ఉన్నటువంటి MEO పోస్టులన్నింటినీ కూడా ఎంఎన్ఓలతోటి భర్తీ చేయడం జరిగింది. అందులో భాగంగా నాకు తానూరు మండల ఎంఏ ఎంఎన్ఓ పనిచేస్తున్న నాకు తానూరు మండల MEO గా నియమించడం జరిగింది, ఫుల్ అడిషనల్ ఛార్జ్తో.
సార్, మీకు ఈ MEO పదవి ఇవ్వడానికి అంటే ఇంతమంది ఉన్నారు కదా, ఆ కారణంగా మీకు ఎలా సెలెక్ట్ చేశారు?
ఇక్కడ సెలక్షన్ అనేది ఏం లేదు. ఇంతకుముందే మండల్ వైజ్లో మండల్ నోడల్ ఆఫీసర్ అని నియమించడం జరిగింది గత సంవత్సరం. అందులో సీనియారిటీ ప్రాతిపదికగా నియమించారు ఈ మండల యూనిట్గా. కాబట్టి ఇప్పుడు నేను మండల నోడల్ ఆఫీసర్గా పనిచేస్తున్న నాకు మండల విద్యాధికారిగా నియమించడం జరిగింది.
Okay sir, thank you sir. మీరు ఇచ్చిన సందేశాల ప్రకారం MEO గారు చెప్పడం ఏం జరిగిందంటే, నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం తానూరు మండల్, Venkatesh T nine reporter. M E O గారు చెప్పడం ఏం జరిగిందంటే, నాకు అక్కడి నుంచే గైడ్లైన్స్ వచ్చాయి. ఇక్కడ ఉన్న MEO, స్థానికంగా ఉన్న MEO సుభాష్ సార్ గారు వేరెక్కడ పోయారు. ఆ రోజు ఈయనకు, ఈ సార్కు ఈ రోజే బాధ్యతలు ఇవ్వడం జరిగినది. ఈ సార్ పేరు MEO గారు నరేందర్ సార్. Thank you.